ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియోలో విజయవాడ కనకదుర్గమ్మకు వస్త్రాలంకరణ ఎలా చేస్తారో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోలో చూడండి ఎలా చేస్తారనేది. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఇక్కడ నేను వాడుతుంది పై పంచెల కింద వాడతాను చూడండి, అంటే అమ్మవార్లకు వాడుతున్నా కదా చీరలల్లే అంచులు వచ్చి అవి అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒకదానికి మాత్రం ఫుల్ కుచ్చులు పోసేయాలండి, సగం ఇంకోటి దానికి సగమే పోయాలి. సగం ఎందుకంటే కనుక అవి మనకి పౌటి చెంగులాగా వస్తుంది కాబట్టి ఈ విధంగా చూసినట్లయితే అది రెండు కలిపి కట్టి ఆ రెండు మొత్తం కలిపేసేయాలండి. చూసినట్లయితే అవి చూసుకుని అటు ఇటు చూసుకుని కలిపేయాలండి. కలిపి కట్టుకోవాలండి. అవి కట్టేసుకున్న తర్వాత అవి చక్కగా ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత అమ్మవారి విగ్రహం ఎలా ఉంటుందంటే విజయవాడలో చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న విజయవాడ కనకదుర్గమ్మ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా అమ్మవారు ఉంటారు. కాకపోతే అక్కడ ఏంటంటే ఒక కొండకు ఆనుకుని ఉంటుంది, అంటే కొండ మీద చెక్కినట్లుగా ఉంటుంది అమ్మవారు. కానీ మనకు మాత్రం ఇక్కడ మామూలుగా విగ్రహ రూపంలో ఉన్నారు కాబట్టి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ అమ్మవారికి నడుము దగ్గర రెండు హోల్స్ అయితే వస్తాయి, అంటే నేను పెట్టింది అవి అక్కడ కట్టుకోవటానికనే నేను వీలుగా పెట్టుకున్నాను. ఆ తర్వాత అమ్మవారి యొక్క కంఠం దగ్గర రెండు మేకులు అయితే ఉంటాయి, అక్కడ హుగ్గీలల్లే ఉంటాయి. ఎక్కడ కొండ మీద అమ్మవారి దగ్గర హుగ్గీలల్లే ఉంటాయి, రెండు హుగ్గీలు. ఆ హుగ్గీలకే చీర అయితే కడుతూ ఉంటారు. మనం కూడా అదే ఇక్కడ మేకు లేదు కాబట్టి ఇలా అడ్డంగా ఒక తాడల్లే కట్టి పసుపు తాడు, ఆ తాడు మీద అయితే వేయటం జరుగుతుంది. ముందుగా అయితే కుచ్చులను కుచ్చులు పోసుకున్నాం కదండి, వాటిని చక్కగా ఆ హోల్స్లో నుండి పంపించి అక్కడ కట్టుకోవటమేనండి. కట్టుకున్న తర్వాత అక్కడ టైట్గా ఉంటుంది, కొంచెం టైట్గానే కట్టుకోవాలండి. అయితే ఇక్కడ అక్కడ కూడా ఏంటంటే నడుము దగ్గర కూడా రెండు హుగ్గీలు అయితే ఉంటాయి. విజయవాడలో అమ్మవారి దగ్గర నడుము దగ్గర రెండు హుగ్గీలు, మెడ దగ్గర రెండు హుగ్గీలు ఉంటాయి. ఆ రెండు కూడా ఎందుకంటే మెడ దగ్గరవి ఆ దండలు వేయటానికి లేదంటే ఇవి వేయటానికి ఉంటుంది. అంతా కూడా హుగ్గీలతోనే అక్కడ మేనేజ్ చేస్తూ ఉంటారు. విగ్రహము కొండకు ఆనుకుని ఉంటుందని చెప్పే కదండి, అలా అయితే ఉంటుంది. చూసినట్లయితే ఇప్పుడు ఇలా వచ్చింది కదా. ఇప్పుడు పవిటి చెంగు వేస్తున్నాను చూడండి. పౌడి చెంగు కూడా ఇటు ఒక సైడే వస్తుంది, అక్కడ అక్కడ కూడా ఒక సైడే వస్తుంది, ఇంకో సైడు చక్కగా కిందకి వదిలినట్లుగా వస్తుంది. అదేవిధంగా నేను కూడా వేస్తున్నాను చూడండి, అది చూపిస్తున్నా చూడండి, ఇదిగోండి ఆ విధంగా వస్తుంది అక్కడ. మనం కూడా అదే విధంగా అమ్మవారికి వేయబోతున్నాము ఇప్పుడు పవిట అనేది. దానికోసమని మనం ఎల్లో కలర్ తాడుని అయితే అక్కడ టై చేయటం జరుగుతుంది. ఇలా చాలా ఈజీయేనండి అమ్మవారికి, విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి వస్త్రాలంకరణ చేయటం అనేది చాలా ఈజీ. అంటే అక్కడ వారు ఈజీగానే చేస్తారనుకోండి, మనం కూడా అలానే చేసుకోవచ్చు. విజయవాడ కనకదుర్గమ్మ విగ్రహం ఉంటే ఈ విధంగా అయితే ఉంటుంది అమ్మవారు, సేమ్ అలానే ఉంటుందండి. నేను అలా అలా తయారు చేసుకున్నాను, నేనే తయారు చేశానండి అమ్మవారి విగ్రహాన్ని ఒకప్పుడు. అప్పటి నుండి కూడా ఇప్పుడు దాదాపు అమ్మవారి విగ్రహం చేసి ఒక ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిందండి. ఐదు సంవత్సరాల నుండి కూడా అమ్మవారికి నేనే పూజ చేసుకుంటున్నాను. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఈ అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉంటాను. ఈ విధంగా చేస్తూ ఉంటాను. కొంచెం కట్టిన తర్వాత చూడండి, ఇక్కడ కట్టిన తర్వాత కొంచెం పైకి వెళ్ళినట్లుగా అనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే నడుము దగ్గర మళ్ళీ ఇందాక నడుము దగ్గర కట్టుకున్నాం కదండి, మరొక తాడు పంపించి అక్కడ కూడా టై చేసుకుంటే నిండుగా ఉంటుంది. అలాగే ఊడిపో జారిపోకుండా ఉంటుంది కాబట్టి మళ్ళీ అక్కడ కూడా టై చేయాలి. ఇక్కడ అది సన్నది పంపిస్తే అది పట్టలేదు. మళ్ళీ ఏం చేశానంటే తాడు పంపించి మామూలుగా సన్న దారం ఉంటుంది కదండి, ఆ సన్న దారాలే వెళ్తూ ఉంటాయి. మామూలుగా అయితే తీగలు కూడా కట్టుకోవచ్చు, కానీ అమ్మవారి నడుముకి కడితే అంటే అమ్మవారు మనం విగ్రహ రూపంలో కాకుండా అమ్మవారు ఉన్నారని దాంట్లో భావిస్తున్నాం కాబట్టి అలా ఇనప ఏం కట్టను, తాడైతేనే కడతాను. తాడైతే కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, అందుకని తాడే కడతాను ఎక్కువగా. ఈ విధంగా కుచ్చులు అవన్నీ పోసి ఇగోండి చూసారా, పవిటి చెంగు పక్కకు వచ్చి ఇలా దర్శనాన్ని ఇస్తుందండి అమ్మవారు. ఎలా ఉన్నారంటే కామెంట్ చేయండి. తర్వాత నగలన్నీ వేశాను. అయితే మరొక వీడియో వస్తుంది అమ్మవారి గురించి. శుక్రవారం రోజు పూజ చేశాను, ఆ పూజ గురించి కూడా మీకు వివరిస్తాను. ఈ విధంగా అమ్మవారికి చీర అయితే అయిపోయిందండి. ఇంకా చేతులు అటు ఇటు చేతులు అయితే విజయవాడలో కూడా కనపడవు, ఎందుకంటే మొత్తం దండలు వేసేస్తారు కదా, కనపడవు. కాకపోతే అమ్మవారికి కవచం ఉంటుంది, కవచము మొత్తం ఆభరణాలతో కూడిన కవచం ఉంటుంది. ఆ కవచానికి కూడా అలంకరణ అయితే చేస్తారు, అంటే పుష్పాలంకరణ చేసేస్తారు కాబట్టి పెద్ద కనపడదు మనకి, దూరం నుంచి మాత్రం కనపడదు. ఈ విధంగా పౌటు కూడా వచ్చేసింది. చూసారా, అమ్మవారు ఈ విధంగా అయితే దర్శనం ఇస్తున్నారు. ఆ తర్వాత లాస్ట్లో కుచ్చులు అయితే ఒకటి తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే పిన్నీస్ పెడుతున్నానండి, అది అటు ఇటు తిరిగిపోతుంది పవిట అనేది, అది తిరిగిపోకుండా చక్కగా పిన్నీస్ అయితే పెట్టాను చూడండి. పిన్నీస్ పెట్టిన తర్వాత ఎలా ఉందో, ఆ తర్వాత కుచ్చులు అయితే ఒకటి తీసానండి. ఈ విధంగా మొత్తం కూడా కుచ్చులు ఒకటి తీసేస్తే చూడండి ఎంత నిండుగా ఉంది అమ్మవారు. అసలు మామూలుగా ఇందాకలు చూడండి నుంచున్నట్లు ఉన్నారు, ఇప్పుడు చూడండి సింహవాహనం మీద కూర్చున్నట్లుగా అనిపిస్తున్నారు. మన భావన అంటే అలాగే ఎలా చేసినా అమ్మవారు ఆ రూపంలోకి మనకి అనుగ్రహిస్తారు అన్నట్లుగా. తర్వాత ఇంకా మోడల్స్ ఉంటాయండి విజయవాడలో. ఇవి కుచ్చులు తీసుకొచ్చి పైన అమ్మవారి తల దగ్గర వరకు పెడితేనేమో ఒక రూపంలో ఉంటుంది, స్ట్రైట్గా వదిలేస్తే ఒకలాగా ఉంటుంది. అంటే రకరకాలుగా అలంకరి అలంకరించవచ్చండి విగ్రహము, అమ్మవారి విగ్రహానికి ఎలా అయినా అలంకరించుకోవచ్చు. అమ్మవారికి చాలా బాగుంటుంది. సింపుల్గా అయితే నగలు వేశాను, మంగళసూత్రాలు అవి కాసుల పేరు అయితే వేశాను. అమ్మవారు చూడండి ఎంత నిండుగా ఉన్నారో. మీకు కూడా నచ్చారా అండి? ఇదండి ఈ విధంగా విజయవాడలో వస్త్రాలంకరణ అయితే చేస్తారు. ఎందుకంటే నేను గమనించింది అంటే నేను చూడంగానే పట్టేస్తాను ఫస్ట్ నుండి కూడా. నాకు అలవాటు ఏంటంటే అప్పుడు గుళ్ళోకి వెళ్తే ఆ చీర ఎలా కట్టారనే థాట్లో ఉంటా కాబట్టి ఎలా కడతారు ఎలా కట్టారని నేర్చుకుంటా. అంటే కళ్ళతో చూసి నేర్చుకోవడం అనేది నాకు అలవాటు అండి. ఫస్ట్ నుండి కూడా చూసి అలా పట్టేస్తాను. అదేమో అది ఒక అదృష్టమనే చెప్పుకోవచ్చు. అలా నేను ఏ చీర ఎవరు ఏ గుళ్ళోకి వెళ్ళినా ఎలా చీర కట్టినా అదే మోడల్లా కట్టగలను.
టాలెంట్ అయితే నా దగ్గర ఉందని నేను చెప్పుకుంటాను. అలా విజయవాడలో ఎలా కడతారనేది నేను, ఎందుకంటే ఇంతవరకు అమ్మవారి గురించి, విజయవాడ కనకదుర్గమ్మ గురించి ఫొటోస్ అన్నీ వెతుకుతే అంటే గమనిస్తానండి, ఎలా కట్టారు ఏంటనేది నాకు అర్థమైపోతుంది. మన చీరలు కట్టే చీరలు కడతాం కదా అమ్మవార్లకి, ఎలా కట్టారు ఏంటనేది నేను ఊహించేసుకుని అలా చేసేస్తూ ఉంటాను. అదొక ఆర్ట్ అనే చెప్పుకోవాలి. ఇగోండి ఈ విధంగా మళ్ళీ కుచ్చులు ఇలా పైకి తీసుకొచ్చి ఇలా కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా ఎంత నిండుగా ఉందో చూడండి. ఒక దండ వేసేస్తే ఎంత సింపుల్గా ఉన్నారో చూడండి అమ్మవారు. ఇగో ఇలా పెట్టినా కూడా అమ్మవారు చాలా బాగుంటారండి. మీకు ఈ ఈ అలంకారం ఎలా ఉంది ఏంటనే కా కామెంట్ చేయండి. అమ్మవారికి మీరు ఎవరైనా విగ్రహాలు ఉంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి చక్కగా, చాలా ఈజీయే మీకు. అమ్మవారి అలంకారాలు బోల్డ్ అలంకారాలు ఉంటాయండి. ఎలా అయినా చేసుకున్నా అమ్మ నిండుగా కనపడుతుంది. ఈ విధంగా అలంకారం మీ అందరికి కూడా నచ్చిందనే భావిస్తాను. అలంకారం నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం దుర్గాయే నమః, శ్రీమాత్రే నమః. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.